శ్రీమాత్రే నమః. జ్ఞానసుధా సభ్యులందరికీ శుభ సాయంత్రం. నేను ఈరోజు మీకు ఏ దేవుడికి ఏ ప్రసాదం పెట్టాలి అన్న కార్యక్రమంలో ఇవాళ పానక తీర్థం ఏ దేవుడికి పెట్టాలి, దానివల్ల వచ్చిన ఫలితం ఏమిటి అన్నది చెప్తాను. పానక తీర్థం, ఈ తీర్థాన్ని ముఖ్యంగా నరసింహస్వామికి ఎక్కువగా నైవేద్యంగా పెడతారు. మంగళగిరిలోని నరసింహస్వామికి, అహోబిలంలోని నరసింహస్వామికి నైవేద్యం పెట్టడం వలన స్వామివారిని అందరూ పానకాల స్వామి అని పిలుస్తారు. స్వామికి నైవేద్యంగా పెట్టిన పానకాన్ని కొంత భాగం స్వామివారు స్వీకరించగా మిగిలిన తీర్థాన్ని మొత్తం ప్రసాదంగా ఇస్తారు. ఈ తీర్థాన్ని సేవించడం వలన జ్ఞాపక శక్తి కలుగుతుంది, నీరసం దరిచేరదు, మధుమేహం వ్యాధి అదుపులో ఉంటుంది, శరీరంలో కొత్త ఉత్సాహం, కొత్త చైతన్యం కలుగుతాయి. బీపీ ఉన్నవారికి నోరు ఎండిపోయినట్లు, తల తిరగటం ఉండటం అనేది జరగదు. ఆకలి బాగా వేస్తుంది, శరీరంలో ఉండే వేడి అంతా సమంగా ఉంటుంది. ఇది ఈ ప్రసాదానికి ఉన్న, అంటే ఈ పానక తీర్థం అన్నదానికి ఉన్న విశేషం అన్నమాట. ఇలాగే ఇంకొక మంచి టాపిక్తో రేపు కలుసుకుందాం. అప్పటిదాకా అసలు శ్రీమాత్రే నమః.